Q2JPకి వచ్చిన ప్రశ్న ప్రతి సత్యాన్వేషి, హేతువాది, నాస్తికుడు, క్రైస్తవుడు సహా ఆలోచించవలసిన సమాధానాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి ప్రశ్న. క్రైస్తవ మిత్రులకు, అన్నగారికి నమస్కారములు. సహోదర, నా పేరు శ్రీరామ్, సత్యాన్వేషణలో ఉన్నాను. నాలాంటి వారి కోసమే ఈ మీ ప్రయత్నం కాబట్టి నాది ఒక పెద్ద ప్రశ్న. ముందే చెబుతున్న ప్రశ్న పెద్దది, సున్నితమైన విషయానికి సంబంధించినది. మాథ్యూ మత్తయి 1వ అధ్యాయం 18వ వచనంలో యేసుక్రీస్తు జనన విధమెట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, పరిశుద్ధాత్మ వలన మరియ గర్భవతిగా ఉండడం అంటే ఏమిటి? మనుషుల పుట్టుక అనేది స్త్రీ పురుషుల కలయిక వలన పుడతారు కదా, మరియకు యేసు ఎలా పుట్టాడు? నాకు బైబిల్లో కనబడలేదు. అందులోనూ కన్యక అని ఉంది కాబట్టి నాలాంటి వారికి కానీ, నాస్తిక హేతువాద అన్యజనుల్లో కొందరికి కానీ బైబిల్లో చెప్పబడిన ఈ యేసు 2000 సంవత్సరాల క్రితం పుట్టాడు అని క్రైస్తవులు చెబుతున్నారు. మేము ఒప్పుకోవడం లేదు. ఈ కారణాన్ని బట్టే ఆ పుట్టుక సాధ్యం కాదు. ఎందుకంటే ఏ మానవుడు ఇప్పటి వరకు అలా పుట్టలేదు. అండములోనికి శుక్రకణం వెళ్ళి ఫలదీకరణం చెందాలి. లేదు సర్వం దేవునికి సాధ్యమే అంటే, బైబిల్ చెప్పింది కాబట్టి నమ్మాలి అంటే, పరిశుద్ధాత్మను జ్ఞానేంద్రియాలలో ఏదో ఒక జ్ఞానేంద్రియం ద్వారా అనుభూతి కలిగించగలదా అంటే నిరూపించగలరా ప్రత్యక్ష ప్రమాణం ద్వారా? సత్యాన్వేషి గారు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను అనే ఈ బైబిల్ వచనాన్ని కోట్ చేస్తూ, మనుషులు ఎలా పుడుతున్నారు? స్త్రీ పురుషుల కలయిక వలన మనుషులు పుడుతున్నారు కదా, అలాంటప్పుడు పురుషుని ప్రమేయం లేకుండా మరియ ఎలా గర్భవతిగా ఉంది? పరిశుద్ధాత్ముని వలన మరియ గర్భవతిగా ఉంది అన్నప్పుడు సైన్స్కి విరుద్ధం కదా, అలా మనుషులు పుట్టడం లేదు కదా అన్నట్టుగా సత్యాన్వేషి గారు ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నలో మనం ఆలోచించవలసిన ఇంకొక మాట ఏంటంటే, అండములోనికి శుక్రకణం వెళ్ళి ఫలదీకరణం చెందాలి. లేదు సర్వం దేవునికి సాధ్యమే అంటే, బైబిల్ చెప్పింది కాబట్టి నమ్మాలి అంటే, పరిశుద్ధాత్మను జ్ఞానేంద్రియాలలో ఏదో ఒక జ్ఞానేంద్రియం ద్వారా అనుభూతి కలిగించగలరా అని అడుగుతున్నారు. అంటే నిరూపించగలరా ప్రత్యక్ష ప్రమాణం ద్వారా అని మనల్ని సవాల్ చేస్తున్నారు. సత్యాన్వేషి గారు లేవదీస్తున్న ప్రశ్న ఏంటంటే, పరిశుద్ధాత్మ వలన మరియమ్మ గర్భవతిగా ఉంది, యోసేపు ప్రమేయం లేకుండా, పురుషుని ప్రమేయం లేకుండా మరియమ్మ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉంది, అలా యేసుక్రీస్తు పుట్టాడు, అది యేసుక్రీస్తు జనన విధానం అని బైబిల్ చెప్పింది కదా, ఇది సైన్స్కు వ్యతిరేకం. స్త్రీ పురుషుల కలయిక వలన మాత్రమే మనుషులు పుడుతున్నారు అన్నది మనందరికీ తెలిసినటువంటి జ్ఞానం. అలాంటప్పుడు మరియమ్మ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉంది, అలా యేసుక్రీస్తు పుట్టాడు అంటే ఇది సైన్స్కు వ్యతిరేకం కదా. ఇలా సైన్స్కు వ్యతిరేకంగా పుట్టినటువంటి ఆ యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం ఉన్నాడని ఆయన దేవుడు అని మీరు చెబితే మేము నమ్మాలనా? సత్యాన్వేషి గారు వ్రాసినటువంటి ఈ ప్రశ్న చదువుతూ ఉంటే వాస్తవమేనేమో, సైన్స్కు వ్యతిరేకంగా బైబిల్లో కొన్ని కథనాలు ఉన్నాయేమో, సైన్స్కు వ్యతిరేకమైనటువంటి ఆయా విషయాలను వాస్తవమని ఈ క్రైస్తవులు నమ్మి ఆ యేసుక్రీస్తును మాకు పరిచయం చేస్తున్నారేమో అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా వస్తుంది. సత్యాన్వేషి గారు, మీరు కానీ, నాస్తికులు కానీ, హేతువాదులు కానీ, ఇంకా మీలాంటి వారు ఎవరైనా బైబిల్లో పలాని తప్పు పలాని తప్పు అని అడుగుతున్నారే, అలాంటి వారు గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు మరియమ్మకు పరిశుద్ధాత్మ వలన పుట్టాడు అన్నటువంటి ఈ సందర్భంలో మీరు పొరపాటు పడిన విషయం ఏంటి అంటే, న్యాచురల్ బర్త్ని మనసులో పెట్టుకుని మిరాకులస్ బర్త్ని జడ్జి చేసే ప్రయత్నం చేస్తున్నారు. న్యాచురల్ బర్త్ అంటే స్త్రీ పురుషుల కలయిక వలన మనుషులు పుడుతున్నారు. ప్రతినిత్యం మనం గమనిస్తూ ఉన్నది, మనకు తెలిసిన సైన్స్ ఇదే. అయితే మరియమ్మ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉంది అన్నది ఇది మిరాకులస్ బర్త్, ఇది న్యాచురల్ బర్త్ కాదు. కామన్ సెన్స్ ఏంటంటే, న్యాచురల్ బర్త్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు న్యాచురల్ లాస్ గురించి మాత్రమే మాట్లాడాలి. మిరాకులస్ బర్త్ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు మిరకిల్స్ జరుగుతాయా లేదా, పాసిబిలిటీ ఉందా లేదా అన్నటువంటి మిరాకులస్ థింగ్స్ మనసులో పెట్టుకొని మాత్రమే మాట్లాడాలి. మీకు అర్థం కావడానికి నా చేతిలో పెన్ను ఉంది. ఈ పెన్నుని ఇలా వదిలిపెడితే ఏమవుతుంది? కింద పడిపోయింది. ఎందుకు కింద పడింది? భూమికి గ్రావిటేషన్ ఫోర్స్ ఉంది, భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది. కాబట్టి మనం పెన్నుని ఇలా విడిచిపెట్టినప్పుడు అది ఖచ్చితంగా కిందనే పడుతుంది. దీన్ని న్యాచురల్ లా అంటాం. దీనిని న్యాచురల్ ఫెనామినా అంటారు. న్యాచురల్ ఫెనామినా సహజసిద్ధంగా ఇది జరుగుతుంది. ఇప్పుడు మిరకిల్, అద్భుతం లేదా సూపర్ న్యాచురల్ ఫెనామినా అంటే ఏంటి, లేదా స్పిరిచువల్ రెల్మ్ ఉందా అన్నదానికి సమాధానం చెబుతాను. నేను ఇంకొక పెన్ను తీసుకుంటున్నాను. ఈ పెన్నుని ఇలా విడిచిపెడుతున్నాను. ఈ పెన్ను ఇలా విడిచిపెట్టినప్పుడు కింద పడింది కదా, ఆ పెన్ను సరిగ్గా మధ్యలోకి వచ్చిన తర్వాత నేను స్టాప్ అంటే అది ఆగుతుందా? ఆగదు కదా. ఎందుకు ఆగదు? ఎందుకంటే గురుత్వాకర్షణ శక్తి దాన్ని ఆకర్షిస్తుంది. ఒకవేళ స్టాప్ అనగానే ఆ పెన్ను ఆగింది అంటే ఇక్కడ ఒక విషయం జరిగింది. అదేంటంటే న్యాచురల్ లాస్లోనికి నేను ఇంటర్ఫియర్ అయ్యి జోక్యం కలగజేసుకొని ఆ న్యాచురల్ లాని నేను కంట్రోల్ చేస్తున్నాను. పెన్ అన్నది గ్రావిటేషన్ ఫోర్స్కు లోబడి పనిచేస్తుంది కాబట్టి. అలా కాకుండా నేను స్టాప్ అనగానే ఆ పెన్ను మధ్యలోనే ఆగింది అంటే ఈ గ్రావిటేషన్ ఫోర్స్ని, ఈ న్యాచురల్ లాస్ని నేను కంట్రోల్ చేశాను కాబట్టి, ఈ న్యాచురల్ లాస్ అన్నవి నాకు లోబడ్డాయి కాబట్టి గ్రావిటేషన్ ఫోర్స్ అన్నది ఈ పెన్ను మీద ప్రభావం చూపెట్టడం లేదు కాబట్టి మధ్యలో ఆగింది. దీనిని మిరకిల్ అంటారు. మిరకిల్, అద్భుతం, సూపర్ న్యాచురల్ ఈవెంట్ అంటే ఈ ప్రకృతి నియమాల్లోనికి దేవుడు జోక్యం కలగజేసుకోవడం, దీన్ని అద్భుతం అంటారు. సత్యాన్వేషి గారు, మీరు కానీ, హేతువాదులు కానీ, నాస్తికులు కానీ, ఇంకా బైబిల్లో ఉన్న కొన్ని సందర్భాలు నమ్మనటువంటి వ్యక్తులు కానీ ఎక్కడ పొరపాటు పడుతున్నారంటే న్యాచురల్ ఫినామినాని, సూపర్ న్యాచురల్ ఫినామినాని రెండింటిని కలిపి అపార్థం చేసుకుని దాన్ని వాస్తవం అని భ్రమపడుతున్నారు. ఎలాగో వివరిస్తాను. స్త్రీ పురుషులు కలిస్తే పిల్లలు పుడతారు, ఇది న్యాచురల్ లా.
స్త్రీ పురుషులు కలవకపోయినా పిల్లలు పుడుతున్నారు. ఇది సూపర్ న్యాచురల్ లా. బైబిల్లో ఆదికాండం మొదటి అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం వరకు చాలా అద్భుతాలు ఉన్నాయి, బోలెడన్ని అద్భుతాలు ఉన్నాయి. ఒక పురుషుడు ఒక స్త్రీ కలిసినప్పుడు బిడ్డ పుట్టాలి, ఇది న్యాచురల్. అలా కాకుండా స్త్రీ ఉంది, పురుషుడు లేడు, కానీ బిడ్డ పుట్టాడు. దీనిని మిరకిల్, అద్భుతం, సూపర్ న్యాచురల్ ఈవెంట్ అని పిలుస్తారు. న్యాచురల్ బర్త్ని, సూపర్ న్యాచురల్ బర్త్ని, అదే మిరాక్యులస్ బర్త్ని రెండింటిని కలిపి అపార్థం చేసుకున్నారు. ఇక్కడ పొరపాటు జరిగింది. మరియమ్మ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉంది, అలా యేసుక్రీస్తు పుట్టాడు అన్నది మిరాక్యులస్ బర్త్, ఇది న్యాచురల్ బర్త్ కాదు. ఇప్పుడు సమస్య ఎక్కడ వచ్చిందంటే, పరిశుద్ధాత్మ వలన మరియమ్మ గర్భవతి ఎలా అయింది అన్నది ప్రశ్న కాదు, మిరాకిల్స్ జరుగుతాయా జరగవా అన్నదే ప్రశ్న. మిరాకిల్స్ జరగవు అని నిరూపించాలి అంటే ప్రకృతి నియమాల్లోనికి జోక్యం కలుగ చేసుకునే దేవుడు లేనే లేడు అన్నది మొదట నిరూపించాలి. మరొకసారి చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. పరిశుద్ధాత్మ వలన మరియమ్మ గర్భవతిగా ఉంది, అలా యేసుక్రీస్తు పుట్టాడు, దీన్ని మిరాక్యులస్ బర్త్ అని మేము అంటున్నాం కదా. మీరు యేసుక్రీస్తు అలా పుట్టలేదు, అది అన్సైంటిఫిక్ అని నిరూపించాలంటే మొట్టమొదటి చేయవలసింది ఏంటంటే మిరకిల్స్, అద్భుతాలు, సూపర్ న్యాచురల్ ఈవెంట్స్ అనేవి జరగవు అని నిరూపించాలి. సూపర్ న్యాచురల్ లేదా మిరకిల్స్ అనేవి జరగవు అని నిరూపించాలంటే ఏం చేయాలంటే ప్రకృతి నియమాల్లోనికి నేరుగా జోక్యం కలుగజేసుకునే దేవుడని ఆయన లేడు అన్నది నిరూపించాలి. దేవుడు లేకపోతే ప్రకృతి నియమాల్లోనికి ఆయన జోక్యం కలగజేసుకోడు కాబట్టి ఆ జోక్యాన్నే మిరకల్ అంటాం. కాబట్టి మిరకల్ అన్నది ఇంపాసిబుల్ అవుతుంది. మిరకల్ ఇంపాసిబుల్ అయితే యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ పుట్టాడు అన్నది కూడా ఇంపాసిబుల్ అవుతుంది. రెండవదిగా, మరియమ్మ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను అని మీరు అన్నారు కదా, ఇది మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో ఉంది. అయితే పరిశుద్ధాత్మ గురించి ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనంలో ఏముంది అంటే, భూమి నిరాకారముగా శూన్యముగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ అగాధ జలముల మీద అల్లాడుచుండెను. ఇంగ్లీష్ బైబిల్లో హోవరింగ్ అని ఉంటుంది. ఒరిజినల్ హీబ్రూ భాషలోకి వెళ్ళినప్పుడు రాకాఫ్ అనేటువంటి హెబ్రీ పదం వాడబడింది. దాన్ని ఇంగ్లీష్లోనికి తర్జుమా చేసుకుంటే టు బ్రూడ్ అనేటువంటి పదం వస్తుంది. టు బ్రూడ్ అంటే గుడ్ల మీద కోడిని మనం పొదగబెడతాం. 21 రోజులు కోడి ఆ గుడ్ల మీద కూర్చున్నప్పుడు గుడ్డు లోపల ద్రవ రూపంలో ఉన్నటువంటి ఆ పదార్థం అన్నది కోడి పిల్లగా తయారవుతుంది కదా. సరిగ్గా అలాగే ప్రారంభంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ సృష్టి మీదకి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి మానవ నివాస యోగ్యం కానటువంటి ఆ ప్రారంభ భూమి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు భూమి నివాస యోగ్యమైనదిగా, అందమైనదిగా, జంతువుల, పక్షుల, మానవుల జీవానికి అనుకూలమైనదిగా తయారైంది. అంటే ఈ భూమి మీద సమస్త ప్రాణులు నివసించడానికి ఆవాస యోగ్యమైన దానిగా పరిశుద్ధాత్మ దేవుడు చేశాడు అన్నది రెండవ వచనంలో ఉన్నటువంటి విషయం. పరిశుద్ధాత్ముని వలన మరియమ్మ గర్భవతి కాలేదు అన్నదానికి మీరు నిరూపించవలసింది ఏంటంటే, ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనంలో పరిశుద్ధాత్ముని వలన ఈ భూమి ప్రాణులకు నివాసయోగ్యంగా మారడానికి పరిశుద్ధాత్ముడు కారణం కాదు అన్నది అక్కడ నిరూపించాలి. అలా కాకుండా ఆదికాండాన్ని విడిచిపెట్టి నేరుగా మత్తయి సువార్తకు వచ్చినప్పుడు మీరు ఆదికాండాన్ని అప్రూవ్ చేస్తున్నారు, అంగీకరిస్తున్నారు అని అర్థం. ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనంలో ఈ భూమి మీద ప్రాణులు నివసించడానికి యోగ్యంగా ఇంత అందమైన ప్రకృతిని పరిశుద్ధాత్మ దేవుడు తయారు చేశాడు అన్నదాన్ని ఆమోదించినప్పుడు కన్య మరియమ్మ గర్భంలో ఒక శిశువుని పరిశుద్ధాత్మ దేవుడు తయారు చేయలేడా? భూమి మీద ఉన్నటువంటి ఇన్ని ప్రాణులు నివసించడానికి యోగ్యంగా ఈ భూమిని తయారు చేసిన పరిశుద్ధాత్మ దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనం ప్రకారంగా కన్య మరియ గర్భంలో యేసుక్రీస్తు అనే ఒక శిశువును తయారు చేయడం కష్టమా? కష్టం కానే కాదు కదా. కనుక మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18వ వచనానికి రాకుండా ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనానికి వచ్చి అక్కడ దాన్ని ఫాల్సిఫై చేయాలి. అప్పుడు మత్తయి 1:18లో మరియమ్మ పరిశుద్ధాత్ముని వలన యేసుక్రీస్తును కన్నది అన్నటువంటి ఇది మనం చెప్పకపోయినా తప్పైపోతుంది. భూమి మీద ఉన్న ఇన్ని లక్షల కోట్ల జీవరాశులకి ఆమోదయోగ్యంగా ఈ భూమిని మార్చినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు కన్య మరియ గర్భంలో ఒక శిశువుని తయారు చేయలేడా? సత్యాన్వేషి గారు, మీరు ప్రశ్న ఎలా ప్రారంభించారంటే చాలా మర్యాదగా గౌరవంగా ప్రారంభించారు. అయితే చివరికి వచ్చేటప్పటికి రెండు వ్యంగ్యాస్త్రాలు కూడా ప్రయోగించారు. దాన్ని ఏంటో నేను చదివి వినిపిస్తాను. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, పరిశుద్ధాత్మ వలన మరియ గర్భవతిగా ఉండడం అంటే ఏమిటి? మనుషుల పుట్టుక అనేది స్త్రీ పురుషుల కలయిక వలన పుడతారు కదా, మరియకు యేసు ఎలా పుట్టినట్టు? నాకు బైబిల్ కనబడలేదు, అందులో కన్యక అని ఉంది కాబట్టి నాలాంటి వారికి కానీ నాస్తిక హేతువాద అన్యజనుల్లో కొందరికి కానీ బైబిల్లో చెప్పబడిన ఈ యేసు 2000 సంవత్సరాల క్రితం పుట్టాడు అని కానీ క్రైస్తవులు చెబుతున్నా మేము ఒప్పుకోవడం లేదు. ఈ కారణాన్ని బట్టే ఆ పుట్టుక సాధ్యం కాదు. ఎందుకంటే ఏ మానవుడు ఇప్పటి వరకు అలా పుట్టలేదు. అండములోనికి శుక్రకణం వెళ్ళి ఫలదీకరణం చెందాలి. ఇంతవరకు బాగానే రాశారు. ఇప్పుడు మీరు వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అదేంటంటే, లేదు సర్వము దేవునికి సాధ్యమే అంటే బైబిల్ చెప్పింది కాబట్టి నమ్మాలి అంటే అని రెండు వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఎందుకు మీరు ఇలా రాశారు అంటే, ఎవరైనా సైంటిఫిక్గా బైబిల్ను ప్రశ్నించినప్పుడు క్రైస్తవులు సింపుల్గా దేవునికి సమస్తం సాధ్యమేనండి అని కొట్టిపారేస్తారు అనేటట్టుగా మీరు రాశారు. రెండవది, బైబిల్ చెప్పింది కాబట్టి నమ్మాలి అంటే అని మీరు ఎందుకు రాశారు అంటే, ఎవరైనా ప్రశ్న అడిగినప్పుడు క్రైస్తవులు సింపుల్గా బైబిల్ చెప్పింది కాబట్టి నమ్మాలి అని తప్పించుకుంటారు. మాకు ఎలాంటి సైన్స్ అక్కర్లేదు, ఎలాంటి రీజన్స్ కానీ లాజిక్స్ కానీ అక్కర్లేదు, బైబిల్ చెప్తే మేము నమ్మేస్తాం అనేంత మూర్ఖంగా క్రైస్తవులు మాట్లాడతారు అనేటట్టుగా మీరు ఇక్కడ రెండు వ్యంగ్యాస్త్రాలు ప్రయోగించారు. సత్యాన్వేషి గారు, ఇప్పుడు నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీరు నాకు సమాధానం చెప్పండి, సైంటిఫిక్గా చెప్పండి. నంబర్ 1, స్త్రీ పురుషుల కలయిక వలన పిల్లలు పుడతారు, అండంలోనికి శుక్రకణం వెళ్ళినప్పుడు ఫలదీకరణం చెంది పిల్లలు పుడతారు అనేది మీరు చెప్పారు కదా, ఇది సైన్స్ కదా. నేను కూడా దీనికి 100% ఒప్పుకుంటున్నా. తల సరిగ్గా పనిచేస్తున్న ఏ ఒక్కరైనా దీన్ని ఒప్పుకుంటారు, ఎవరు దీన్ని కాదనరు. ఇది న్యాచురల్గా జరుగుతున్న విషయమే. దీని మీద నుంచి నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీరు నాకు సమాధానం చెప్పండి. నంబర్ 1, స్త్రీ పురుషుల కలయిక వలన అన్నారు కదా, స్త్రీ ఎలా పుట్టింది? మొట్టమొదట స్త్రీ ఎలా పుట్టింది? XX chromosome కలిసినప్పుడు ఆడపిల్లలు పుడతారు. ఇలాంటి 10th class knowledge ఉపయోగించకండి, కొంచెం పెద్దగా ఆలోచించండి. మొట్టమొదట స్త్రీ అనే ఆవిడ ఎలా పుట్టింది, ఎక్కడి నుంచి వచ్చింది? రెండవ ప్రశ్న, మొట్టమొదట పురుషుడు ఎలా పుట్టాడు? 10th class knowledge పెట్టుకుని XY chromosome అనకండి. మొట్టమొదట ప్రారంభంలో పురుషుడైన ఆయన ఎలా వచ్చాడు? మూడవ ప్రశ్న, శుక్రకణం అన్నదాన్ని పురుషుల్లో ఎవరు పెట్టారు? మొట్టమొదటి పురుషుడే తనలో శుక్రకణాన్ని తయారు చేసుకున్నాడా? ఎలా వచ్చింది? నాలుగవ ప్రశ్న, స్త్రీలోనికి తనే అండాన్ని ప్రవేశపెట్టుకుందా, తనే అండాన్ని తయారు చేసుకుందా, లేకపోతే స్త్రీలోనికి అండం ఎలా వచ్చింది? దీనికి సమాధానం చెప్పాలి. ఐదవ ప్రశ్న, శుక్రకణము అండము రెండు కలిసినప్పుడు ఖచ్చితంగా ఫలదీకరణం ఎందుకు జరగాలి అన్నదానికి ఏమైనా సమాధానం ఉందా? అండం కలిగిన స్త్రీ కానీ శుక్రకణాన్ని పంపించినటువంటి పురుషుడు కానీ వీళ్ళిద్దరు ఏమైనా నిర్ణయించారా అండము శుక్రకణం కలవాలి, ఫలదీకరణం చెందాలి అని? లేదు కదా. ఆరవ ప్రశ్న, ఫలదీకరణం చెందిన తర్వాత మానవ రూపం ఏర్పడాలి అన్నటువంటి దీనిని ఎవరు కలుగు చేశారు? శుక్రకణాన్ని పంపిస్తున్నటువంటి పురుషుడా, లేకపోతే అండాన్ని కలిగి ఉన్నటువంటి స్త్రీనా? దీనికి సమాధానం చెప్పాలి. ఎలా సమాధానం చెప్పాలి? ప్రమాణాలతో సైంటిఫిక్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను ప్రశ్న అడుగుతున్నది ప్రారంభాన్ని మనసులో పెట్టుకుని అడుగుతున్నా. స్త్రీ పురుషుల కలయిక వలన పిల్లలు పుడుతున్నారు, దేవుని ప్రమేయం అక్కర్లేదు అనేటట్టుగా మీరు అడుగుతున్నారు కదా. దేవుడు జోక్యం కలుగజేస్తుంటే దాన్ని మిరకిల్, సూపర్ న్యాచురల్ ఈవెంట్ అంటారని మేము చెబుతున్నా, మీరు వినటం లేదు కదా. కనుక నేను కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అదేంటి అంటే, స్త్రీ పురుషులు అన్నప్పుడు మొట్టమొదటి పురుషుడు ఎక్కడి నుంచి వచ్చాడు? మొట్టమొదటి స్త్రీ ఎక్కడి నుంచి వచ్చింది? పురుషుల్లోనికి శుక్రకణం ఎక్కడి నుంచి వచ్చింది? స్త్రీలోనికి అండం ఎక్కడి నుంచి వచ్చింది? పురుషుడు స్త్రీ కలిసినప్పుడు అండము శుక్రకణం కలవాలన్నది ఎవరు నిర్ణయించారు? అండము శుక్రకణం కలిసినప్పుడు ఫలదీకరణం చెందాలి అన్నది ఎవరు నిర్ణయించారు? ఫలదీకరణం చెందిన తర్వాత ఖచ్చితంగా మానవ రూపం ఏర్పడాలి అన్నటువంటి నియమాన్ని ఎవరు పెట్టారు? వీటికి సైంటిఫిక్గా నాకు ఎక్స్ప్లెనేషన్ కావాలి. వీటికి సమాధానం సైంటిఫిక్గా మీకు అస్సలు దొరకదు. వీటికి సమాధానం కావాలంటే ఖచ్చితంగా చచ్చినట్టు బైబిల్ దగ్గరికి రావాల్సిందే. దేవుడైన యెహోవా నేలమంటితో నరుడు నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువుగా నరుడు జీవాత్మాయను, అలా పురుషుడు వచ్చాడని, ఆ పురుషుని ప్రకటముకు నుంచి స్త్రీని తయారు చేశాడని, వాళ్ళిద్దరి కలయిక వలన ఈ రోజు మనం చూస్తున్నటువంటి కోటాను కోట్ల మంది జనాభాతో నిండినటువంటి ఈ ప్రపంచం వచ్చింది అన్నది బైబిల్ చెప్పినటువంటి సత్యం. కాబట్టి మనం చూస్తున్నటువంటి ఈ ప్రపంచం రెండు రకాల లాస్తో నిర్మితమైంది. ఒకటి ఫిజికల్ లా, రెండు స్పిరిచువల్ లా. మనం చూస్తున్నటువంటి ప్రపంచం అంతా కూడా natural laws plus super natural లాస్తో మిళితమై నిర్మించబడింది. కాబట్టి న్యాచురల్ లా గురించి మాట్లాడుతున్నప్పుడు న్యాచురల్గానే మాట్లాడాలి, సూపర్ న్యాచురల్ ఈవెంట్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు సూపర్ న్యాచురల్గానే మాట్లాడాలి. న్యాచురల్ లాస్ని సూపర్ న్యాచురల్ ఈవెంట్స్ రెండింటిని కలిపి అపార్థం చేసుకోకూడదు. ప్రారంభంలో పురుషుడు ఎలాగొచ్చాడు అంటే సైన్స్ దగ్గర సమాధానం లేదు. ప్రారంభంలో స్త్రీ ఎలా వచ్చిందంటే సైన్స్ దగ్గర సమాధానం లేదు. పురుషుల్లోనికి శుక్రకణం ఎలాగొచ్చింది అని సైన్స్ అడిగితే సమాధానం లేదు.
స్త్రీలోనికి అండం ఎక్కడి నుంచి వచ్చిందంటే సైన్స్ దగ్గర సమాధానం లేదు. స్త్రీ పురుషులు కలవాలి అన్నటువంటి ఆలోచన, ఆ కోరిక వారిలోనికి ఎలా వచ్చిందంటే సైన్స్ దగ్గర సమాధానం లేదు. ఇప్పటి మాట కాదు, ప్రారంభంలో మాట చెబుతున్నాను. సైన్స్ దగ్గర సమాధానం లేదు. స్త్రీ పురుషులు కలిసినప్పుడు ఖచ్చితంగా శుక్రకణం అండం విడుదల కావాలి అన్నది ఎవరు నియమించారు అన్నది సైన్స్ దగ్గర సమాధానం లేదు. ఫలదీకరణం జరిగిన తర్వాత శిశువు నిర్మించబడాలి, మానవ రూపం ఏర్పడాలి అనే నియమాన్ని ఎవరు పెట్టారన్నది సైన్స్ దగ్గర సమాధానం లేదు. ప్రస్తుత కాలాన్ని మనసులో పెట్టుకుని నేను మాట్లాడటంలే, ప్రారంభం గురించి మాట్లాడుతున్నా. కనుక ప్రారంభంలో సూపర్ న్యాచురల్గా, మిరాక్యులస్గా దేవుడు ఈ ప్రాసెస్ని ప్రారంభించాడు. అలా ప్రారంభంలో దేవుని చేత ప్రారంభించబడిన నియమం ఇది. అలా దేవుడు పురుషుణ్ణి తయారు చేసి, పురుషుడి నుంచి స్త్రీని తయారు చేసి, ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసినప్పుడు న్యాచురల్గా పిల్లలు పుట్టాలి అన్నటువంటి నియమాన్ని పెట్టాడు. కాబట్టి ప్రస్తుత కాలంలో స్త్రీ పురుషులు ఇరువురు కలిసినప్పుడు వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు. ఇది న్యాచురల్. అయితే యేసుక్రీస్తు జనన విషయంలో దేవుడు ఏం చేశాడంటే మరలా సూపర్ న్యాచురల్ ఈవెంట్ని లేదా మిరాక్యులస్ బర్త్కి తెరలేపాడు. అంటే ప్రారంభంలో దేవుడు ఎలాగైతే స్త్రీ పురుషులు తయారు చేశాడో అలాగే మరియమ్మను తీసుకొని పురుషుని ప్రమేయం లేకుండా తనే తన న్యాచురల్ లాస్లోనికి జోక్యం కలుగజేసుకొని యేసుక్రీస్తుని కన్య మరియ గర్భాన నిరూపించాడు. కాబట్టి కన్య మరియ పరిశుద్ధాత్మ వలన గర్భవతి కాలేదు అనేది నిరూపించాలి అంటే మిరాకిల్స్ అన్నవి జరగవు. దేవుడు అనే ఆయన లేడు. ఆయన ఉంటే కదా ప్రకృతి నియమాలను జోక్యం కలుగజేసుకోవడానికి. ప్రకృతి నియమాలను జోక్యం కలగజేసుకోవడమే కదా మిరకిల్ అంటే. కాబట్టి మిరకిల్స్ లేవు అన్నది ప్రూవ్ అయితే కన్య మరియ పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయింది అన్నది తప్పని చెప్పకపోయినా తప్పు అయిపోతుంది. అలా కాకుండా నేరుగా మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18వ వచనానికి వచ్చి కన్య మరియ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి కాలేదు అంటే అది అమాయకత్వం అవుతుంది. అది అమాయకత్వం, అజ్ఞానం అవుతుంది. చివరిగా సత్యాన్వేషి గారు, స్త్రీ పురుషులు కలిసినప్పుడు పిల్లలు పుట్టాలి అన్నది న్యాచురల్ లా. కన్య అయిన మరియమ్మ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయింది అన్నది మిరాకులస్ బర్త్. మిరాకులస్ బర్త్ని న్యాచురల్ బర్త్ని రెండింటిని కలిపి అపార్థం చేసుకోకండి. ఈ నేచర్లో, ఈ ప్రకృతిలో ఏది ఎలా పని చేయాలి అన్నది ప్రారంభంలో దేవుడు నియమించాడు కాబట్టి దాని ప్రకారంగా ఈరోజు ప్రకృతి నడుస్తూ ఉంది. వీటన్నిటి న్యాచురల్ లాస్ అంటాం. కాబట్టి మిరాకులస్ బర్త్ని న్యాచురల్ బర్త్ కంపేర్ చేయకండి, రెండింటిని కలిపి అపార్థం చేసుకోకండి. 2000 సంవత్సరాల క్రిందట యేసుక్రీస్తు పుట్టలేదు అని మీరు కనుక నిరూపించాలంటే మొట్టమొదట మిరాకిల్స్ అన్నవి జరగవు అన్నది నిరూపించాలి. మిరాకిల్స్ ఎప్పుడు జరగవు అంటే ప్రకృతి నియమాల్లోనికి నేరుగా జోక్యం చేసుకునే దేవుడు లేనప్పుడు మాత్రమే మిరాకిల్స్ జరగవు, అద్భుతాలు జరగవు. కనుక మీరు చేయవలసింది దేవుడు లేడు అన్నది మొదట నిరూపిస్తే దేవుడి మీదే ఆధారపడి వ్రాయబడినటువంటి బైబిల్ను చూసావా, ఇది తప్పు అని చెప్పకపోయినా తప్పు అయిపోతుంది. ఆరంభంలో దేవుడు ఈ సృష్టి ఎలా నడవాలో ఆయన నియమించాడు కాబట్టి ప్రస్తుతానికి మనకు న్యాచురల్ లాస్ వచ్చాయి. ఇది మీకు అర్థం కావడానికి యూట్యూబ్లో మొబైల్స్ గురించిన రివ్యూ వీడియోస్ కొన్ని ఉంటాయి. దాంట్లో ఏం చేస్తారు అంటే, మార్కెట్లోని కొత్తగా ఒక మొబైల్ ఫోన్ వచ్చిందనుకోండి, దాన్ని ఓపెన్ చేసే దగ్గర నుంచి ఆ మొబైల్ ఫోన్ను తీసి దాంట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, ఇది ఎలా పనిచేస్తుంది, దాంట్లో మెమొరీ ఎంత, దాని కెమెరా కెపాసిటీ ఎంత, దాని బ్యాటరీ ఎంత, ఇలాంటివన్నీ దాంట్లో ఉన్న ఫీచర్స్ అన్ని చెబుతూ ఉంటారు. రివ్యూ వీడియోస్ అంటారు వాటిని. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ రివ్యూ వీడియోస్ తీస్తున్నారే, దీంట్లో కెమెరా ఎన్ని పిక్సెల్స్ ఉంది, దీంట్లో మెమొరీ ఎంత ఉంది, ర్యామ్ ఎంత ఉంది, దీని సైజ్ ఎంత ఉంది, దీని డిస్ప్లే ఎలా ఉంది అని మాట్లాడుతున్నారే, వీళ్ళు చెప్పడం వలన ఆ మొబైల్లోనికి ఆ ఫీచర్స్ వచ్చాయా, లేకపోతే ఆ మొబైల్ను ప్యాక్ చేసిన కంపెనీ ఉందే, తయారు చేసిన కంపెనీ ఉందే, ఆ కంపెనీ వాడు ఆ ఫీచర్స్ పెట్టడం వలన ఇవి ఆ మొబైల్లోనికి వచ్చాయా? ప్రశ్న మరొకసారి, రివ్యూ వీడియోస్ చేస్తున్న వాళ్ళు ఆ ఫీచర్స్ గురించి చెప్పడాన్ని బట్టి ఆ మొబైల్లోనికి ఆ ఫీచర్స్ వచ్చాయా, లేకపోతే ఆ మొబైల్ను తయారు చేసిన కంపెనీ వాడు ఆ ఫీచర్స్ ఆ మొబైల్లో పెట్టాడు కాబట్టి ఆ ఫీచర్స్ గురించి మనం రివ్యూ చేస్తున్నామా? సరిగ్గా అలాగే ప్రారంభంలో దేవుడు పురుషుని తయారు చేశాడు, స్త్రీని తయారు చేశాడు. పురుషుల్లో శుక్రకణాన్ని పెట్టాడు, స్త్రీలో అండాన్ని పెట్టాడు. పురుషుడికి స్త్రీకి మధ్య సంబంధాన్ని పెట్టాడు. వాళ్ళిద్దరు కలిసినప్పుడు శుక్రకణము అండము రెండు కలవాలి అనే నియమాన్ని పెట్టాడు. అవి రెండు కలిసిన తర్వాత ఫలదీకరణం చెందాలి అనే నియమాన్ని పెట్టాడు. ఫలదీకరణం చెందిన తర్వాత మానవ రూపం ఏర్పడాలి అనే నియమాన్ని పెట్టాడు. అలా 9 నెలల తర్వాత ఆ మానవుడు భూమి మీదకి రావాలి అనే నియమాన్ని కూడా పెట్టాడు. ప్రారంభంలో దేవుడు నియమాన్ని పెట్టాడు కాబట్టి ఇప్పుడు మనం రివ్యూ ఇస్తున్నాం. అదే సైన్స్ పరంగా మాట్లాడుకుంటున్నాం. స్త్రీ పురుషుడు కలిసినప్పుడు పిల్లలు పుడతారని రివ్యూ లేదా సైన్స్ అని మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రివ్యూ వెనకాల, ఈ సైన్స్ వెనకాల ప్రారంభంలో దీన్ని సెట్ చేసినటువంటి దేవుడు ఖచ్చితంగా ఉండాలి. ఆయన ఉన్నాడు అంటే ఆయన తనకిష్టమైనప్పుడు తన చిత్త ప్రకారం ఎప్పుడైనా మరలా తన ప్రకృతి నియమాలకి జోక్యం కలగజేసుకోవచ్చు. అలా జోక్యం కలగజేసుకునే దాన్నే మిరకిల్, సూపర్ న్యాచురల్ ఈవెంట్ అని పిలుస్తాం. ఉదాహరణకి కంపెనీ వాడు మొబైల్ రిలీజ్ చేస్తాడు ఒక సాఫ్ట్వేర్తో. కొన్ని నెలల తర్వాత మరలా సాఫ్ట్వేర్ అప్డేట్ అనే ఒక మెసేజ్ వస్తుంది. దాన్ని మనం నొక్కినప్పుడు మొబైల్ ఫోన్ కొన్నప్పుడు ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉందే, సెట్టింగ్స్ ఉన్నాయే, అవి కాకుండా ఇంకా కొత్తగా కొన్ని సెట్టింగ్స్ వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే, ఈ మొబైల్ ఫోన్ తయారు చేసిన కంపెనీ వాడు ఈ మొబైల్ ఫోన్లో సాఫ్ట్వేర్ని అప్డేట్ చేయవచ్చు. ఈ మొబైల్లో ఉన్న సాఫ్ట్వేర్తో మరలా జోక్యం కలుగజేసుకోవచ్చు. దాన్నే కదా అప్డేట్ అంటున్నాం. కాబట్టి కన్య అయిన మరియమ్మ పరిశుద్ధాత్మ వలన యేసుక్రీస్తును కన్నది అన్నది తప్పు కావాలి అంటే మిరకిల్స్ జరగవు అన్నది నిరూపించబడాలి. మిరకిల్స్ ఎప్పుడు జరగవు అని నిరూపించబడతాయంటే దేవుడు లేడు అన్నది నిరూపించబడాలి. దేవుడు అన్న ఈ మొదలు దగ్గర తెగగొడితే క్రైస్తవం అనే వృక్షం కూలిపోతుంది. దేవుడు లేడు అని నిరూపించడానికి చాలామంది తలకిందులుగా తపస్సు చేస్తున్నారు, వారి వల్ల కాలేదు. సత్యాన్వేషి గారు, మీరు చివరిలో ఏమన్నారు అంటే, పరిశుద్ధాత్మను జ్ఞానేంద్రియాలలో ఏదో ఒక జ్ఞానేంద్రియం ద్వారా అనుభూతి కలిగించగలదా అంటే నిరూపించగలరా ప్రత్యక్ష ప్రమాణం ద్వారా? పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఏదో ఒక జ్ఞానేంద్రియం ద్వారా మనం అనుభవించగలమా? మనకు అనుభూతి కలుగుతుందా? నిరూపించగలరా? ప్రత్యక్ష ప్రమాణం ద్వారా నిరూపించగలరా అని మీరు అడిగారు కదా. మీరు అడిగిన ప్రశ్న లాజిక్ నిలవబడదు. నేను ముందే చెప్పాను, మీరు సూపర్ న్యాచురల్ని న్యాచురల్ని రెండింటిని కలిపి అపార్థం చేసుకున్నారని. ఎలాగో చెబుతాను. మనిషిలో జ్ఞానేంద్రియాలు 5 ఉన్నాయి. ఒకటి నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం. వీటిని జ్ఞానేంద్రియాలు అని పిలుస్తారు. ఈ 5 జ్ఞానేంద్రియాల ద్వారా మనము భౌతికమైనటువంటి విషయాలను మాత్రమే అనుభవించగలుగుతాం, అనుభూతి చెందగలుగుతాం. అభౌతికమైనటువంటి విషయాలని ఈ జ్ఞానేంద్రియాల ద్వారా మనం అనుభవించలేము. ఉదాహరణకి ప్రేమ. ప్రేమ అనేదాన్ని మన జ్ఞానేంద్రియాల్లో దేని ద్వారా అనుభూతి చెందుతాం? దేని ద్వారా చెందం కదా. ద్వేషం. ద్వేషం అనేదాన్ని మన జ్ఞానేంద్రియాల్లో ఏ జ్ఞానేంద్రియం ద్వారా అనుభూతి చెందుతాం? చెందము కదా. కరుణ, దయ, జాలి, స్వార్థం, పగ, కక్ష, ఇలా అభౌతికమైనటువంటి విషయాలు ఉన్నాయే. ఈ అభౌతికమైన విషయాలని మన జ్ఞానేంద్రియాల ద్వారా మనం అనుభవించలేము. మరి పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఈ భౌతికమైన జ్ఞానేంద్రియాలతో ఎలా అనుభూతి చెందుతాం? ప్రశ్న లాజిక్ నిలవబడదు కదా. దీన్నే నేను ముందు చెప్పింది, మీరు ఫిజికల్ థింగ్స్ని స్పిరిచువల్ థింగ్స్ని రెండింటిని కలిపి అపార్థం చేసుకుంటున్నారు అని. జ్ఞానేంద్రియాలు అన్నవి ఫిజికల్ ఆర్గన్స్. పరిశుద్ధాత్ముడు అంటే దేవుడు, ఆయన అభౌతికమైన వాడు. భౌతికమైన ఈ జ్ఞానేంద్రియాలతో అభౌతికమైనటువంటి ఆత్మగా ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని మనం అనుభవించలేము, అనుభూతి చెందలేము. మరి పరిశుద్ధాత్మని అనుభవించడం అంటే ఎలా అంటే, మన లోపల ఆత్మ ఉందే, మనం ఆత్మలం కదా, ప్రస్తుతానికి శరీరంలో ఉన్నాం. చనిపోయినప్పుడు ఆత్మగా ఉన్న మనం బయటకు వస్తాం, దీన్నే చనిపోవడం అంటారు. ఆ ఆత్మ ద్వారా పరిశుద్ధాత్మ దేవుణ్ణి అనుభూతి చెందుతాం. మరొకసారి, భౌతికమైన విషయాలని భౌతికమైన జ్ఞానేంద్రియాలతో అనుభవిస్తాం, అనుభూతి చెందుతాం. కానీ అభౌతికమైన ఆత్మస్వరూపమైనటువంటి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన ఆత్మ ద్వారా అనుభవించగలుగుతాం, మన ఆత్మ ద్వారా అనుభూతి చెందుతాం. బైబుల్ నిండా మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు మిరకల్సే ఉన్నాయి, సూపర్ న్యాచురల్ ఈవెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్క దాన్ని ఏరుకొని దాన్ని తప్పని నిరూపించే కంటే దేవుడు లేడు అన్నది నిరూపించబడితే సూపర్ న్యాచురల్ థింగ్స్ జరగవు, మిరాకిల్స్ జరగవు అని నిరూపించబడుతుంది. మిరాకిల్స్ తప్పు అయినప్పుడు బైబిల్లో ఉన్న ప్రతి మిరకల్ కూడా తప్పు అయిపోతుంది, బైబిల్ నమ్మవలసిన అక్కర్లేదు. అలా కాకుండా బైబిల్లో ఉన్న కొన్ని సందర్భాలు తీసుకొని ఇది తప్పు అది తప్పు అని ప్రస్తుతం మనకు తెలిసిన సైన్స్ని అక్కడున్న సూపర్ న్యాచురల్ థింగ్స్ కంపేర్ చేసి చెప్పడం అన్నది అమాయకత్వం, అజ్ఞానం అవుతుంది. మొదట ప్రారంభంలో దేవుడు ప్రారంభించాడు. ఆ ప్రారంభించింది ఈ రోజు ఎలా జరుగుతుంది అన్నది మనం సైన్స్ అని పేరు పెట్టి పిలుచుకుంటున్నాం.
మొదట ఆయన ప్రారంభించకపోతే ఈరోజు మనం సైన్స్ అని చెప్పుకునే వాళ్ళం కాదు. కాబట్టి ప్రారంభంలో దేవుడు లేడు, ప్రారంభంలో దేవుడి నియమాలు నియమించలేదు అని నిరూపిస్తే ఈ మిరకిల్స్ని లేదా సూపర్ న్యాచురల్ ఈవెంట్స్ని నమ్మవలసిన అవసరం లేదు. మీరు నిజంగా సత్యాన్వేషకులైతే బైబిల్లో ఉన్న వివిధమైన సంఘటనల్ని పై పైనే చూసి అపార్థం చేసుకోకుండా ఆ సంఘటనలకి నిజమైన అర్థాన్ని తెలుసుకోవాలి అంటే ఈ న్యూమరికల్ సింబల్ను వేసి Q2JP అని వ్రాసి మీ ప్రశ్నని 2 లేదా 3 లైన్లకు మించకుండా వ్రాసి కామెంట్ రూపంలో నాకు పంపించండి.